Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
అందరికీ నమస్కారం. శ్రీమత్ స్వామి ప్రేమేశానంద స్మృతులను ఈరోజు చూద్దాం. నేను బ్రహ్మబాంధవ ఉపాధ్యాయ మరియు శ్రీ అరవిందుల రచనలు చదివి పంతొమ్మిది వందల ఐదు ఆరులో తొలిసారిగా శ్రీ రామకృష్ణుల గురించి తెలుసుకున్నాను. ఇంట్లో శ్రీ గోవిందుడి పూజ జరిగేది. పూజలో తన్మయం చెందేవాడిని. ఇంతలో శ్రీరామకృష్ణ కథామృతం చదివాను. భగవంతుడు స్వయంగా భూమిపై వెలసాడని తెలుసుకున్న నా ఆనందానికి మేరలేదు. క్రమంగా లేఖల ద్వారా మాస్టర్ మహాశయతో పరిచయం కలిగింది. ఆయన నా తొలి గురువు. ఒకనాడు కలకత్తా వచ్చి బాగ్బజార్లో శారదమ్మ దర్శనానికి వెళ్ళాను. ఆమె చరణాలు మాత్రమే చూడగలిగాను. పంతొమ్మిది వందల పదమూడులో మంత్రదీక్ష కొరకు జయరాంబాటి వెళ్ళాను. దారిలో ఒక పెద్ద మనిషి కలిసి నన్ను తన ఇంటికి తీసుకువెళ్ళి అతిథి సత్కారాలు చేశారు. నేను ఉన్నత కుటుంబానికి చెందినవాడినని తెలిసి అలా చేస్తున్నాడని తలచాను. కానీ చాలా కాలం తర్వాత విభిన్న భక్తుల కథనాల ద్వారా వాస్తవం తెలుసుకున్నాను. అమ్మ నన్ను తనవాడిని చేసుకొనడానికే దారిలో ఈ సహాయం కల్పించారు అని. దీక్షకై వచ్చానని అమ్మతో చెప్పాను. బాబు, నీకు వంశగురువు ఉన్నారు, అదీగాక నా ఆరోగ్యం అంత బాగాలేదన్నారు అమ్మ. అప్పుడు నేను నాకు ఆ మంత్రంతో శాంతి లభించటలేదని ప్రాధేయపడ్డాను. మర్నాడు అమ్మ మంత్రోపదేశం చేశారు. చేతివేళ్లపై జపం ఎలాగా లెక్కించాలో చూపారు. ఆ వేళ్ళు సాధారణ గృహిణుల వేళ్లవలే గరుకుగా ఉన్నాయి. ఆ తర్వాత ఒకటి రెండు సార్లు జయరాంబాటి వెళ్ళాను. కన్న తల్లిని పలకరించినట్లే క్షేమ సమాచారాలు అడిగేవాడిని. స్వామి బ్రహ్మానంద మహారాజ్ మాత్రం అమ్మకు ప్రణామం చేసి ఎక్కువసేపు ఉండలేకపోయేవారు. కంపిస్తున్న శరీరంతో వెంటనే వెళ్ళిపోయేవారు. బహుశా ఆమె ఉదరంలోనే పదునాలుగు భువనాలు ఉన్నాయని, ఆమె బ్రహ్మాండోదరి అని మహారాజ్ గ్రహించారు కాబోలు. దుర్గాపూజకు అమ్మ బేలూరు వచ్చి లెగెట్ భవనంలో ఉన్నారు. ఆమెకు ప్రణామం చేయటానికి ఎందరో భక్తులు వచ్చారు. అమ్మ శరీరం పూర్తిగా ఆచ్ఛాదితమై ఉంది. ప్రణామం చేసి తలెత్తి ముసుగు కింద ఉన్న అమ్మ ముఖం క్షణమాత్రం చూశాను. అమ్మ నేత్రాలు ఎంతో తేజోపూరితంగా వెలుగుతున్న టార్చ్ లైట్ల మాదిరిగా ఉన్నాయి. అప్పట్లో ఆమెను అర్థం చేసుకోనలేదు. అవతార పురుషుని సతీమణి అనే తలచేవాడిని. ఎంతో కాలం తర్వాత ఆమె జగజ్జనని ఆదిశక్తి అని గ్రహించాను.
నా వంశగురువు ఇచ్చిన మంత్రం జపించి మంత్రసిద్ధి పొందాను. దాని ఫలితమే అమ్మ దర్శనం. కానీ అప్పుడు అది తెలుసుకోలేకపోయాను. అందుకే మరలా దీక్ష ఇవ్వటానికి అమ్మ నిరాకరించారు. ఆనాడు అమ్మ మీ పట్ల, శ్రీరామకృష్ణుల పట్ల భక్తి శ్రద్ధలు అక్షయంగా ఉండాలి, మరేమీ కోరను అని ప్రార్థించి ఉండి ఉంటే చాలు కదా.